Hi friends, welcome back to Exam Academy tutorial channel. First time channel visit చేస్తున్నట్లయితే subscribe the Exam Academy tutorial అండి. డైలీ కరెంట్ అఫైర్స్ ఫాలో అవడం కోసం Exam Academy Tutorial ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియోలో మనం ఏప్రిల్ మంత్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ వాటి క్వశ్చన్స్ అనాలిసిస్ చేసేటువంటి ప్రయత్నం చేద్దామండి. సో ఇది మనకు పార్ట్ 3 అవుతుంది. సో దీనికన్నా ముందు నేను ఏప్రిల్ మంత్కి సంబంధించి పార్ట్ 1 వీడియో, పార్ట్ 2 వీడియో చేయడం జరిగింది. సో దానికి సంబంధించి ఎవరైనా వీడియో చూడాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, అక్కడి నుంచి చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో వీటితో పాటుగా 2024 నుంచి మనకు జనవరి, ఫిబ్రవరి, మార్చ్ మంత్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ మీద క్వశ్చన్స్ అనాలిసిస్ కూడా చేయడం జరిగింది. సో వాటన్నిటిని కూడా చూడాలనుకున్నట్లయితే 2024 కరెంట్ అఫైర్స్కి సంబంధించిన ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే మీరు అక్కడ నుంచి చూడొచ్చండి. So coming to the first question. So first question చూసినట్లయితే భారత్ ఉజ్బెకిస్తాన్ మధ్య జరిగినటువంటి సైనిక విన్యాసాన్ని గుర్తించండి అన్నాడు. ఏ వచ్చేసి ఎక్సర్సైజ్ సైక్లోన్ అన్నాడు, బి వచ్చేసి ఎక్సర్సైజ్ డిజర్ట్, సి వచ్చేసి ఎక్సర్సైజ్ డస్ట్ లిక్ ఇచ్చాడు, డి వచ్చేసి ఎక్సర్సైజ్ లెమిటైట్ అని చెప్పేసి ఇచ్చాడు. సో దీనికి సంబంధించి మీరు వీడియోను పాజ్ చేసుకుని ఆన్సర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. నేను ఆన్సర్ ఎక్స్ప్లెనేషన్ చేస్తూ సో దానికి సంబంధించినటువంటి రిలేటెడ్ పాయింట్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో భారతదేశానికి ఉజ్బెకిస్తాన్కి మధ్య జరిగినటువంటి సైనిక విన్యాసానికి సంబంధించి చూసినట్లయితే మనకు ఆప్షన్ వచ్చేసి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఎక్సర్సైజ్ డస్ట్ లింక్ అనేటువంటిది దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. సో ఇది 2024 ఏప్రిల్ 15, సో ఏప్రిల్ 15 నుంచి ఏప్రిల్ 28 ఈ యొక్క తారీఖుల మధ్య మన యొక్క ఈ విన్యాసం అనేటువంటిది 5వ విడత అండి. సో 5th edition అనేటువంటిది మనకు ఉజ్బెకిస్తాన్ వేదికగా జరగడం జరిగింది. సో ఇది చూసుకోండి, ఉజ్బెకిస్తాన్ వేదికగా 5వ విడత డస్ట్ లింక్ అనేటువంటి ఆర్మీ విన్యాసము భారత్ ఉజ్బెకిస్తాన్ దేశాల మధ్య ఏప్రిల్ 15 నుంచి 28 తారీఖులలో జరగడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్ ఏలో మనం చూసుకున్నట్లయితే ఎక్సర్సైజ్ సైక్లోన్. సో ఇది దేనికంటే భారతదేశానికి మరియు ఈజిప్ట్, సో భారతదేశానికి ఈజిప్ట్ మధ్య జరిగేటువంటి సైనిక విన్యాసానికి గల పేరే ఎక్సర్సైజ్ సైక్లోన్గా గుర్తుంచుకోండి. అయితే ఇది మనకు 2023 నుంచి ఫస్ట్ ఎడిషన్ స్టార్ట్ కావడం జరిగిందండి. 2023లో తొలిసారి ఫస్ట్ ఎడిషన్ స్టార్ట్ కావడం జరిగింది. 2024కు సంబంధించి సెకండ్ ఎడిషన్ కూడా ఇటీవల మనకు జరగడం జరిగిందండి. సో ఇది కూడా గుర్తుంచుకోండి, వార్తలో ఉన్నటువంటి అంశము. నెక్స్ట్ వచ్చేసి exercise desert. So exercise desert అనేటువంటిది భారతదేశానికి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఈ యొక్క దేశాల మధ్య జరిగేటువంటి ఆర్మీ విన్యాసం వచ్చేసి మనకు ఎక్సర్సైజ్ డిజర్ట్గా గుర్తుంచుకోండి. సో ఎక్సర్సైజ్ డిజర్ట్ సైక్లోన్ అని చెప్పేసి ఉంటుంది. సో ఇది కూడా గుర్తుంచుకోండి. సో ఇది మనకు భారతదేశానికి యుఏఈ దేశాల మధ్య జరిగేటువంటి ఆర్మీ విన్యాసము. సో ఇది మనకు 2024 ఫస్ట్ ఎడిషన్ వచ్చేసి 2024లో మనకు జరగడం జరిగింది. సో ఇది కూడా గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎక్సర్సైజ్ లామిటైట్. సో ఇది మనకు భారతదేశానికి సీషెల్స్ దేశాల మధ్య జరిగేటువంటి విన్యాసము. ఇటీవల మనకి ఈ యొక్క విన్యాసం 2024లో కూడా జరిగింది. సో ఇది 2024లో జరిగినటువంటి ఎడిషన్ వచ్చేసి 10th ఎడిషన్గా గుర్తుంచుకోండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్ కూడా వాటికి సంబంధించినటువంటి రిలేటెడ్ పాయింట్స్ కూడా చూసుకోండి. సో నేను భారతదేశానికి ఇతర దేశాలకు మధ్య జరిగేటువంటి విన్యాసాలకు సంబంధించి 2023 నుంచి 2024 మార్చి మధ్య జరిగినటువంటి అన్ని విన్యాసాలకు సంబంధించి ఒక ప్రత్యేక వీడియో చేయడం జరిగింది. సో దానికి సంబంధించి కూడా నేను వీడియోను డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ నుంచి మనం ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అనేటువంటిది ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. Coming to the next question.
18వ లోక్సభ ఎన్నికల్లో సూరత్ నుంచి ఏకగ్రీవకంగా ఎన్నికైనటువంటి ఎంపీని గుర్తించండి అన్నాడు. ఏ వచ్చేసి నలిస్ ప్రభాత్ అన్నాడు, బి వచ్చేసి ముఖేష్ బాయ్ దలాల్, సి వచ్చేసి నయీం ఖతూన్, డి వచ్చేసి స్వామి గౌతమానందజీ మహారాజ్ అని చెప్పేసి ఇచ్చాడు. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే సో మనకు 18వ లోక్సభకు సంబంధించినటువంటి ఎన్నికలో సూరత్ నుంచి ఏకగ్రీవకంగా ఎన్నికైనటువంటి అభ్యర్థిని గుర్తించండి, ఏకగ్రీవకంగా ఎన్నికైనటువంటి పార్లమెంట్కి ఎన్నికైనటువంటి అభ్యర్థిని గుర్తించమని చెప్పేసి అంటున్నాడు అండి. దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే మనకు ముఖేష్ భాయ్ దలాల్ అండి. సో ముఖేష్ భాయ్ దలాల్ అనేటువంటి వ్యక్తి మనకు సూరత్ నుంచి బీజేపీ పార్టీకి చెందినటువంటి వ్యక్తి సూరత్ నుంచి ఏకగ్రీవికంగా ఎన్నిక కావడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి. సో మనకు ఏకగ్రీవకం అనేటువంటి అంశం మనకి ఎక్కడ ఉంటుందంటే 1951 ప్రజాప్రాతినిధ్య చట్టం అనేటువంటి ఉంటుంది కదా. సో ప్రజాప్రాతినిధ్య చట్టం 1951లో వచ్చిన దానిలో సెక్షన్ మనకు సెక్షన్ తీసుకున్నట్లయితే 53వ సెక్షన్లో సబ్ సెక్షన్ వచ్చేసి 3లో ఉంటుందండి. సో మనకు 1951 ప్రజాప్రాతినిధ్య చట్టంలో ఉన్నటువంటి సెక్షన్ 53లో ఉన్నటువంటి సబ్ సెక్షన్ 3లో మనకు ఈ యొక్క ఏకగ్రీవకం అనేటువంటి అంశం ఉంటుంది. సో ఇట్లా ఎన్నికైనటువంటి ఏకగ్రీవకంగా ఎన్నికైనటువంటి అభ్యర్థి ఎవరైతే ఉంటారో వారికి ఎన్నికైనట్లుగా మనకు ఎన్నికల రిటర్నింగ్ అధికారి మనకు అతని యొక్క గెలుపు పత్రాన్ని ఇవ్వడం జరుగుతుందండి. సో ఇవన్నీ కూడా గుర్తుంచుకోండి. సో ఇక్కడ ఉన్నటువంటి మిగిలిన ఆప్షన్ చూసినట్లయితే నలిన్ ప్రభాత్. సో ఇక్కడ నలిన్ ప్రభాత్ ఎవరైనా చూసుకున్నట్లయితే మనకు ఇటీవల ఎన్నికైనటువంటి అంశం చూసుకోవాలి. మనకు నేషనల్ సెక్యూరిటీ గార్డుకు సంబంధించినటువంటి అధ్యక్షులుగా, నేషనల్ సెక్యూరిటీ గార్డుకు సంబంధించినటువంటి చైర్మన్గా ఇటీవల మనకు నలిన్ ప్రభాత్ గారు ఎన్నిక కావడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి నయీం ఖతూన్. సో నయీం ఖతూన్ ఎవరైనా చూసుకున్నట్లయితే మనకు అలీగఢ్ విశ్వవిద్యాలయం ఉంది కదా, అలీగఢ్ విశ్వవిద్యాలయానికి మనకు మొట్టమొదటిసారిగా తొలిసారిగా ఒక మహిళా వైస్ ఛాన్సలర్ ఎన్నిక కావడం జరిగింది. సో ఆమె వచ్చేసి నయీం ఖతూన్గా గుర్తుంచుకోండి. అలీగఢ్ విశ్వవిద్యాలయానికి సంబంధించినటువంటి తొలి మహిళ వైస్ ఛాన్సలర్గా నియామకం పొందినటువంటి వ్యక్తి నయీం ఖతూన్. సో ఇక్కడ ఉన్నటువంటి స్వామి గౌతమానందజీ మహారాజ్. సో ఇతడు మనం చూసుకున్నట్లయితే రామకృష్ణ మఠం ఉంది కదా, వివేకానందుడు స్థాపించినటువంటి రామకృష్ణ మఠానికి నూతన అధ్యక్షుడిగా 17వ అధ్యక్షుడిగా ఇటీవల మనకు ఎవరు వచ్చారంటే స్వామి గౌతమానందజీ మహారాజ్ అనేటువంటి వ్యక్తి ఎన్నిక కావడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా వార్తల్లో ఉన్నటువంటి అంశాలు కాబట్టి వీరన్నింటినీ కూడా గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. Coming to the next question. ఇటీవల సుప్రీంకోర్టు 30 వారాల గర్భ విచ్ఛిత్తికి ఏ నిబంధన ఆధారంగా అనుమతి ఇచ్చిందన్నాడు. ఏ వచ్చేసి నిబంధన 131, బి వచ్చేసి నిబంధన 129, సి వచ్చేసి నిబంధన 143, డి వచ్చేసి నిబంధన 142 అని చెప్పేసి ఇచ్చాడు. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే సో ఇటీవల మనకు సుప్రీంకోర్టు 30 వారాలకు సంబంధించినటువంటి గర్భ విచ్ఛిత్తి మీద ఒక నిబంధన ఉపయోగిస్తూ దీనికి సంబంధించిన తీర్పు ఇవ్వడం జరిగింది. సో మనకు గర్భ విచ్ఛిత్తి చట్టం మనకు ఎప్పుడు వచ్చిందని చూసుకున్నట్లయితే 1971లో ఈ యొక్క చట్టం రావడం జరిగింది. సో ఈ యొక్క చట్టాన్ని ఇటీవల మనకు సవరణలు చేస్తూ 24 వారాల వరకు గర్భాన్ని తొలగించుకునేటువంటి అధికారం అనేటువంటిది ఇవ్వడం జరిగింది. 24 వారాల వరకు ఉన్నటువంటి గర్భాన్ని తొలగించుకునేటువంటి అధికారం అనేటువంటిది ఈ యొక్క చట్టంలో భాగంగా చేర్చడం జరిగింది. కాకపోతే ఇటీవల దీనికి విరుద్ధంగా 30 వారాలకు సంబంధించినటువంటి గర్భాన్ని తొలగించుకోవడం కోసం సుప్రీంకోర్టు మన తన యొక్క తీర్పును ఇవ్వడం జరిగింది. సో ఇది ఏ తీర్పు ఆధారంగా, ఏ నిబంధన ఆధారంగా ఇచ్చారని చెప్పేసి అడుగుతున్నాడు. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ డి అవుతుందండి. నిబంధన 142 ఆధారంగా సుప్రీంకోర్టు ఇటీవల 30 వారాల గర్భ విచ్ఛిత్తిని తొలగించుకునేటువంటి అధికారాన్ని కల్పించడం జరిగింది. ఇది మనకు మహారాష్ట్రలో ఉన్నటువంటి ఒక మైనర్ బాలికకు గర్భం దాల్చడంతో ఈ యొక్క కేసు అనేటువంటి వాళ్ళ తల్లిదండ్రులు సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. ఇందు నేపథ్యంలో మనకు 142 సెక్షన్ ఉపయోగించడం జరిగింది. సో 142 సెక్షన్ ప్రకారం, సారీ 142 ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. దీని ప్రకారం సంపూర్ణ న్యాయం, కంప్లీట్ జస్టిస్ అనేటువంటి అంశం మనకు ఇందులో ఉంటుంది. సో ఇది దీని ఆధారంగా మనకు సుప్రీంకోర్టు తన తీర్పుని ఇవ్వడం జరిగిందండి. సో ఇది గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్. సో మనకు నిబంధన 131, సో మనకు నిబంధన 131 అనేటువంటి దేని గురించి తెలుపుతుందంటే సుప్రీంకోర్టు యొక్క ఒరిజినల్ అధికారాల పరిధి గురించి తెలపడం జరుగుతుంది. నిబంధన 129 వచ్చేసి మనకు సుప్రీంకోర్టుకి సంబంధించినటువంటి కోర్ట్ ఆఫ్ రికార్డ్స్ గురించి తెలుపుతుంది. నిబంధన 143 వచ్చేసి మనకి ఏంటంటే రాష్ట్రపతికి న్యాయ సలహా అనేటువంటి అంశం గురించి తెలుపుతుంది. మనకు సుప్రీంకోర్టు గురించి 124 124వ ఆర్టికల్ నుంచి వెళ్ళి 147 ఆర్టికల్ మధ్యలో మనకు సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి అంశాలు ఉంటాయండి. సో ఇవన్నీ కూడా చూసుకోవాల్సి ఉంటుంది. నేను సుప్రీంకోర్టుకు సంబంధించి కావచ్చు, హైకోర్టుకు సంబంధించి కూడా సపరేట్ క్లాసెస్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి కూడా మీరు వీడియో చూడాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాడు, చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఆప్షన్ డి అవుతుందండి. Coming to the next question. 2024వ సంవత్సరానికి గాను భారత్ నుంచి గ్రీన్ నోబెల్ అవార్డు గ్రహీతను గుర్తించండి అన్నాడు. ఏ వచ్చేసి రోడ్రిగేజ్, బి వచ్చేసి గుకేష్, సి వచ్చేసి అలోక్ శుక్లా, డి వచ్చేసి సునీతా విలియమ్స్ అన్నాడు. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే సో 2024 సంవత్సరానికి గాను భారతదేశం నుంచి వెళ్ళి మనకు గ్రీన్ నోబెల్ అవార్డు పొందినటువంటి వ్యక్తిని గుర్తించమని చెప్పేసి అన్నాడు. సో దీన్నే మనకు పేరు వచ్చేసి గోల్డ్ మ్యాన్ ఎన్విరాన్మెంట్ పురస్కారం అని చెప్పేసి అంటారు. సో ఇది మనకు అవార్డు ఎప్పుడు ప్రారంభించారని చూసుకున్నట్లయితే 1989 సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. 1990 సంవత్సరం నుంచి ఈ యొక్క అవార్డుల ప్రదానోత్సవం చేస్తున్నారు. సో భారతదేశం నుంచి ఈ అవార్డు పొందినటువంటి తొలి వ్యక్తి వచ్చేసి మనకు మేధా పాట్కర్ అండి. సో మేధా పాట్కర్ మనకు ఈ యొక్క అవార్డు పొందినటువంటి తొలి వ్యక్తిగా గుర్తుంచుకోండి. సో 2024 సంవత్సరానికి గాను మనకు చూసుకున్నట్లయితే మనకు అలోక్ శుక్లా అండి. సో అలోక్ శుక్లా ఇతడు మనకు ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తిగా చూసుకోండి. 2024 సంవత్సరానికి గాను భారతదేశం నుంచి గ్రీన్ నోబెల్ పొందినటువంటి వ్యక్తిగా గుర్తుంచుకోండి. సో ఇక్కడ ఉన్నటువంటి రోడ్రిగేజ్ గురించి చూసుకున్నట్లయితే మనకు 60 సంవత్సరాల వయసులో అందాల కిరీటాన్ని దక్కించుకున్నటువంటి వ్యక్తిగా మనకు ఇటీవల మనకు అర్జెంటీనాలోని మిస్ యూనివర్స్ బ్యూనస్ ఎయిర్కి సంబంధించి ఇటీవల ఈమె మనకు నియామకం ఈమెకు సంబంధించినటువంటి కిరీటం దక్కడం జరిగిందండి. సో ఇది గుర్తుంచుకోండి. రోడ్రిగేజ్ 60 సంవత్సరాల వయసులో అందాల కిరీటాన్ని దక్కించుకున్నటువంటి వ్యక్తిగా వార్తల్లో నిలిచింది. నెక్స్ట్ వచ్చేసి గుకేష్ గురించి చూసుకున్నట్లయితే అతి చిన్న వయసులో మనకు ఫిడే క్యాండిడేట్ చెస్ టోర్నమెంట్ విజేత, అతి చిన్న వయసులోనే ఫిడే క్యాండిడేట్ చెస్ టోర్నమెంట్ విజేత అయినటువంటి వ్యక్తిగా మనకు గుకేష్ ఇటీవల వార్తల్లో నిలవడం జరిగింది. ఇతడు మనకు హైదరాబాద్ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తిగా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సునీతా విలియమ్స్. ఇటీవల మనకు ఈమె కూడా వార్తల్లో రావడం జరిగింది. మూడోసారి అంతరిక్ష ప్రయాణం చేయడం కోసం ఇటీవల మనకు ఈమె యొక్క అంశం అనేటువంటి మనకు వార్తల్లోకి వచ్చింది. సో ఈమె గురించి కూడా చూసుకోండి. కాకపోతే అది వాయిదా పడడం జరిగింది. సో ఇవందరూ కూడా మనకు వార్తల్లో ఉన్నటువంటి అంశం కాబట్టి గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఆప్షన్ సి అలోక్ శుక్లా అనేటువంటిది అవుతుంది. సో అవార్డుల విషయంలో చూసుకున్నట్లయితే ఇటీవల మనకు Kalinga institution of social sciences humanitarian award కూడా మనకి ఇటీవల రతన్ టాటాకు రావడం జరిగిందండి. సో ఇది కూడా గుర్తుంచుకోండి. Kalinga institute social science humanitarian award వచ్చేసి రతన్ టాటాకు రావడం జరిగింది. సో ఇవన్నీ కూడా వార్తల్లో ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. Coming to the next question.
ఇటీవల బ్రిటన్లో ఉన్న అక్రమ వలసదారుల్ని ఏ దేశానికి పంపడానికి బ్రిటన్ రాజమకుట ముద్ర పడిందన్నాడు. ఏ వచ్చేసి ఇరాక్, బి వచ్చేసి పాలస్తీనా, సి ఇజ్రాయెల్, డి రువాండా అన్నాడు. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే సో బ్రిటన్లో ఉన్నటువంటి ఎవరైతే అక్రమ వలసదారులు ఉంటారో వారిని ఈ క్రింది ఏ దేశానికి పంపడం కోసం బ్రిటన్ రాజముకుట ముద్ర పడిందని చెప్పేసి అన్నాడు. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రువాండా అవుతుందండి. సో మనకు రువాండా దేశానికి $290 మిలియన్ డబ్బును మనకు బ్రిటన్ ప్రభుత్వం చెల్లిస్తూ సో అక్కడ ఉన్నటువంటి వలసదారుల్ని బ్రిటన్లో ఉన్నటువంటి అక్రమ వలసదారులు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా రువాండా దేశానికి పంపాలని చెప్పేసి బ్రిటన్ యొక్క రాజమకుట ముద్ర అనేటువంటి ఇటీవల పడడం జరిగింది. సో మనకి ఇక్కడ ఏంటంటే మనకు బ్రిటన్లో ఉన్నటువంటి మేజర్ సమస్య వచ్చేసి అక్రమ వలసదారులు. మనకు 2016 సంవత్సరంలో కూడా మనకు నాటో నుంచి మనకు బ్రిటన్ అనేటువంటిది ఎగ్జిట్ అవుతూ అంటే బ్రెగ్జిట్ అనేటువంటి అంశం ఆధారంగా ప్రధాన కారణం 2016లో బ్రెగ్జిట్ కావడానికి గల ప్రధాన కారణం కూడా మనకు బ్రిటన్లో ఉన్నటువంటి అక్రమ వలసదారులుగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో అక్కడ మనకు 2025లో రాబోయేటువంటి సంవత్సరం 2025 సంవత్సరంలో మనకు బ్రిటన్లో ఎలక్షన్స్ అనేటువంటి కూడా ఉన్నాయండి. బ్రిటన్లో రెండు పార్టీస్ ఉంటాయి, మనకు కన్జర్వేషన్ పార్టీ ఉంటుంది, లేబర్ పార్టీ ఉంటుంది. అయితే గతంలో మనకు అధికారంలోకి వచ్చినటువంటి కన్జర్వేటివ్ పార్టీ ఏదైతే ఉందో దాని యొక్క పార్టీ అమల్లోకి అంటే ఆ పార్టీ అనేటువంటిది తన యొక్క మేనిఫెస్టోలో భాగంగా అక్రమ వలసదారుల్ని మన అక్రమ వలసదారులు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా బ్రిటన్ దేశం నుంచి పంపిస్తామని చెప్పేసి తన యొక్క మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది. సో అందులో భాగంగానే ఈ యొక్క కన్జర్వేషన్ పార్టీ యొక్క హామీ మేరకు ఈ యొక్క అక్రమ వలసదారుల్ని రువాండా దేశం పంపించడం కూడా ఇటీవల మనకు బ్రిటన్ యొక్క రాజమకుట ముద్ర పడిందండి. సో ఇవన్నీ కూడా గుర్తుంచుకోండి. సో ఇవన్నీ కూడా సో దీనికి సంబంధించినటువంటి పాయింట్స్ కూడా చూసుకోండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇరాక్ సంబంధించి చూసుకున్నట్లయితే ఇటీవల మనకు స్వలింగ సంపర్కం ఏదైతే స్వలింగ సంబంధాలు ఉంటాయో ఈ యొక్క స్వలింగ సంబంధాలను నేరంగా పరిగణిస్తూ చట్టం చేసినటువంటి దేశంగా గుర్తుంచుకోండి. స్వలింగ సంబంధాల మీద నేరంగా పరిగణిస్తూ చట్టం చేసినటువంటి దేశం వచ్చేసి ఇరాక్, ఇటీవల వార్తలో ఉంది. నెక్స్ట్ వచ్చేసి పాలస్తీనా. మనకు యుఎన్ఓలో ఇప్పటివరకు సభ్యత్వం లేనటువంటి దేశంగా పాలస్తీనాను చూసుకోండి. కాకపోతే ఇటీవల దీనికి సంబంధించి సభ్యత్వం ఇవ్వడం కోసం మనకు భద్రతా మండలిలో జరిగినటువంటి సమావేశంలో భాగంగా అమెరికా వచ్చేసి వీటో పవర్ను ఉపయోగిస్తూ పాలస్తీనాకు సభ్యత్వం రాకుండా చూడడం జరిగింది. సో ఇవన్నీ కూడా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇజ్రాయెల్. సో మనకి ఇటీవల వార్తల్లో వచ్చినటువంటి అంశం ఏంటంటే ఇజ్రాయెల్కు ఇరాన్కు మధ్య, ఇజ్రాయెల్ ఇరాన్ దేశాల మధ్య యుద్ధం అనేటువంటిది ప్రారంభం కావడం జరిగింది. ఇరాన్ అనేటువంటి యుద్ధం అనేటువంటి ప్రారంభించింది. ఆపరేషన్ ట్రూ ప్రామిస్ అనేటువంటి పేరుతో ఇరాన్ దేశం వచ్చేసి సో ఇజ్రాయెల్ దేశం వచ్చేసి ఇరాన్ దేశం మీద యుద్ధం ప్రకటించడం జరిగింది. ఆపరేషన్ ట్రూ ప్రామిస్ అనేటువంటి పేరుతో ప్రకటించడం జరిగిందండి. సో ఇవన్నీ కూడా ఎక్స్ట్రా పాయింట్స్ కింద చూసుకోండి. Coming to the next question. ఇటీవల నవరత్న హోదా పొందని కంపెనీని గుర్తించండి అన్నాడు. ఏ వచ్చేసి నేషనల్ ఫర్టిలైజర్ లిమిటెడ్ అన్నాడు. బి వచ్చేసి హుడ్కో housing and urban development corporation అన్నాడు. సి వచ్చేసి Indian renewable energy development agency అన్నాడు. డి వచ్చేసి రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ లిమిటెడ్ అన్నాడు. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే సో మనకు నవరత్న హోదా అనేటువంటి ఇటీవల మనకు ఒక 3 కంపెనీస్కి ఇవ్వడం జరిగింది. సో అందులో ఉన్నటువంటి దాన్ని గుర్తిస్తూ మనకు కాని దాన్ని గుర్తించమని చెప్పేసి అంటున్నాడు. సో మనకు 2024 ఏప్రిల్లో మూడింటికి నవరత్న హోదా ఇవ్వడంతో ప్రస్తుతం వీటి యొక్క సంఖ్య 19కి చేరిందండి. సో ఇది గుర్తుంచుకోండి. సో మనకు ఇటీవల మనకు నవరత్న హోదా పొందినటువంటి 17వ కంపెనీగా మనకు Indian Renewable Energy Development Agency అనేటువంటి మనకు 17వ నవరత్న హోదా పొందినటువంటి కంపెనీగా ఉండడం జరిగింది. సో మనకు నెక్స్ట్ వచ్చేసి నేషనల్ ఫర్టిలైజర్ కార్పొరేషన్ లిమిటెడ్ వచ్చేసి మనకు 18వ కంపెనీగా ఉండడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకు హుడ్కో Housing and Urban Development Corporation వచ్చేసి మనకు 19వ నవరత్న హోదా పొందినటువంటి కంపెనీ కింద ఉంది. సో ఇక్కడ మనకు నవరత్న హోదా పొందని అనేది అని అడిగాడు కాబట్టి కావాల్సిన ఆన్సర్ వచ్చేసి డి అవుతుందండి. సో మనకు రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ లిమిటెడ్ అనేటువంటి మనకు మహారత్న హోదా పొందినటువంటి కంపెనీ కింద చూసుకోండి. గతంలో దీనికి నవరత్న హోదా ఉండేది, కాకపోతే 2023 సంవత్సరానికి గాను నవరత్న హోదా నుంచి మహారత్న హోదాగా ఇది మనకు రావడం జరిగింది. సో ఈ అంశం కూడా గుర్తుంచుకోండి. సో మనకు దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఆప్షన్ డి అవుతుందండి. సో ఒక కంపెనీకి నవరత్న హోదా రావాలంటే మనకి ఎలా ఉంటుందంటే 1000 కోట్ల పెట్టుబడి అనేటువంటిది మనకు ఆ యొక్క కంపెనీ అనేటువంటిది ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా వరుసగా 3 సంవత్సరాలు లాభాలు ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా గతంలో ఆ కంపెనీకి ఆల్రెడీ మనకు మినీరత్న హోదా 1 వచ్చేసి ఉండాలని చెప్పేసి ఉంటుంది. సో ఈ యొక్క కండిషన్స్ ఫుల్ఫిల్ చేసినటువంటి చేసినటువంటి కంపెనీకి మాత్రమే ఈ యొక్క నవరత్న హోదా రావడానికి అవకాశం ఉంటుందండి. 1000 కోట్ల పెట్టుబడి అనేటువంటిది ఉండాలి, వరుసగా 3 సంవత్సరాలు లాభాలు ఉండాలి, లాభాలు కూడా మనకు వరుసగా 3 సంవత్సరాలు 5,000 కోట్ల లాభాలు ఉండాల్సి ఉంటుందండి. సో ఈ యొక్క కండిషన్స్ ఫుల్ఫిల్ చేసినటువంటి వాటికి మాత్రమే మనకు నవరత్న హోదా అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఇటీవల మనకు నవరత్న హోదాల కంపెనీల సంఖ్య అనేటువంటిది 19కి చేరడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి. Coming to the next question, S-400 క్షిపణి రక్షణ వ్యవస్థను భారత్ ఈ క్రింది ఏ దేశం నుంచి దిగుమతి చేసుకుంటుంది అన్నాడు. A America, B Russia, C Spain అన్నాడు, డి వచ్చేసి ఇజ్రాయెల్ ఇచ్చాడు. సో దీనికి సంబంధించి చూసినట్లయితే మనకు S-400 క్షిపణి రక్షణ వ్యవస్థ భారతదేశం ఇటీవల మనకు రష్యా దేశం నుంచి దిగుమతి చేసుకోవడం జరిగింది. సో రష్యాకు భారతదేశానికి సంబంధించినటువంటి సంబంధాల్లో భాగంగా మనం చూసుకున్నట్లయితే బ్రహ్మోస్ క్షిపణి. సో బ్రహ్మోస్ క్షిపణి అనేటువంటిది భారత్ రష్యా సంయుక్తంగా తయారు చేసినటువంటి క్షిపణిగా చూసుకోండి. అదేవిధంగా మిగ్ విమానాలు. సో మిగ్ విమానాలు కూడా మనకు భారతదేశం రష్యా నుంచి దిగుమతి చేసుకోవడం జరిగింది. సో అమెరికాకు సంబంధించి భారత యొక్క రక్షణ వ్యవస్థలో భాగంగా దిగుమతులు చూసుకున్నట్లయితే MQ-9B drones కావచ్చు, అదేవిధంగా పోసిడాన్ 8I నిఘా విమానాలు కావచ్చు, అపాచీ అనేటువంటి విమానాలు కావచ్చు, చినిక్ విమానాలు, అదేవిధంగా MH-60R Romeo విమానాలు కావచ్చు, 6 అవర్ తుపాకులు కావచ్చు. ఇవన్నీ కూడా మనకు అమెరికా నుంచి దిగుమతి చేసుకున్నటువంటి రక్షణ రంగంలో భాగంగా దిగుమతి చేసుకున్నటువంటి వాటి కింద చూసుకోండి. MQ-9B drones కావచ్చు, పోసిడాన్ 8I నిఘా విమానాలు, అపాచీ విమానాలు కావచ్చు, చినిక్ విమానాలు, అదేవిధంగా MH-60R విమానాలు కావచ్చు, 6 అవర్ తుపాకులు కావచ్చు. ఇవన్నీ కూడా మనకు అమెరికా నుంచి దిగుమతి చేసుకున్నటువంటి అంశం కింద చూసుకోండి. స్పెయిన్ నుంచి చూసుకున్నట్లయితే మనకు C-295 అనేటువంటి విమానాలను మనకు స్పెయిన్ దేశం నుంచి భారతదేశం దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. ఇది కూడా గుర్తుంచుకోండి. సో ఇజ్రాయెల్ దేశం నుంచి భారతదేశం యొక్క దిగుమతులు చూసుకున్నట్లయితే మనకు స్కై ట్రాకర్స్ డ్రోన్స్ కావచ్చు, మనకు వీటిని మన సూసైడ్ డ్రోన్స్ అని చెప్పేసి కూడా అంటారు. అదేవిధంగా హెరైన్ డ్రోన్స్. సో ఇవన్నీ కూడా మనకు ఇజ్రాయెల్ దేశం నుంచి దిగుమతి చేసుకున్నటువంటి అంశం కింద గుర్తుంచుకోండి. So coming to the next question, అధిక జీఎస్టీ వసూలు అయిన నెలగా ఈ క్రింది ఏ నెల నిలిచింది అన్నాడు. ఏప్రిల్ 2023, March 2024, March 2023, April 2024 అన్నాడు. సో దీనికి సంబంధించి చూసినట్లయితే సో అత్యధికంగా జీఎస్టీ వసూలైనటువంటి నెలగా ఈ క్రింది ఏ నెల నిలిచిందని చెప్పేసి అన్నాడు. మనకు జీఎస్టీ అనేటువంటిది 2017, సో 2017 జూలై 1 నుంచి మనకు జీఎస్టీ అమలులోకి రావడం జరిగింది. జూలై 1 నుంచి అమలులోకి వచ్చింది కాబట్టి జూలై 1ని మనకు జీఎస్టీ డేగా కూడా సెలబ్రేట్ చేస్తామండి. మనకు 101వ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగంలో మనకు 269A కావచ్చు, 279A అనేటువంటి నిబంధనలు చేర్చడం జరిగింది. సో మనకు 279A article ఆధారంగా జీఎస్టీ కౌన్సిల్ అనేటువంటిది ఉంటుంది. మనకు జీఎస్టీ స్లాబ్స్ చూసుకున్నట్లయితే 0 స్లాబ్ ఉంటుంది, 5 ఉంటుంది, నెక్స్ట్ వచ్చేసి 12 స్లాబ్ ఉంటుంది, నెక్స్ట్ వచ్చేసి 18 స్లాబ్ ఉంటుంది, నెక్స్ట్ వచ్చేసి 28 అనేటువంటి వీటి యొక్క జీఎస్టీ స్లాబ్స్ కింద గుర్తుంచుకోండి. సో ఇప్పుడు మనకు 2017 జూలై 1 నుంచి జీఎస్టీ వసూలు చూసినట్లయితే అత్యధికంగా జీఎస్టీ వసూలైన నెలగా ఇటీవల మనకు 2024 ఏప్రిల్ మాసం నిలవడం జరిగిందండి. మనకు 2.10 లక్షల కోట్లు వసూలు కావడం జరిగింది. 2.10 లక్షల కోట్ల వసూలు అనేటువంటి కావడం జరిగింది. సో ఇప్పటి వరకు జీఎస్టీ ఏర్పడిన నాటి నుంచి ఇప్పటి వరకు అత్యధికంగా జీఎస్టీ వసూలైన నెలగా మనకు 2024 ఏప్రిల్ మాసం అనేటువంటిది నిలవడం జరిగింది. సో దీని తర్వాత రెండో ప్లేస్లో 2023 ఏప్రిల్ అనేటువంటి సెకండ్ మాసం కింద ఉంది. మనకు దీనికి సంబంధించి 1,87 కోట్లు, 1.87 లక్షల కోట్లు అనేటువంటి వసూలు కావడం జరిగింది. సో దీనికి సంబంధించి మూడవ నెల అంటే మూడవ అత్యధికమైనటువంటి నెలగా 2024 మార్చి మంత్ నిలవడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 1.78 లక్షల కోట్లు అనేటువంటిది కావడం జరిగిందండి. సో ఇవన్నీ కూడా గుర్తుంచుకోండి. సో జీఎస్టీకి సంబంధించినటువంటి అంశాలు కూడా మనకు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. Coming to the next question, Asia under 20 athletic championship క్రీడలు ఎక్కడ నిర్వహించబడ్డాయి అన్నాడు. A China, B Dubai, C Bangladesh, D Bharat అన్నాడు. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే so Asia under 20 athletic championship క్రీడలు ఎక్కడ నిర్వహించబడ్డాయి అన్నాడు. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు దుబాయ్లో వేదికగా ఇవి నిర్వహించబడ్డాయి. సో దీనికి సంబంధించినటువంటి పతకాల పట్టికలో ఫస్ట్ ప్లేస్లో చైనా ఉంటే రెండో ప్లేస్లో భారతదేశం ఉండడం జరిగింది. సో భారతదేశానికి సంబంధించి 7 స్వర్ణాలు, 7 స్వర్ణ పతకాలు మనకు చూసుకున్నట్లయితే నెక్స్ట్ వచ్చేసి 11 రజత పతకాలు, 11 కాంస్య పతకాలు, ఓవరాల్గా 29 పతకాలతో భారత్ ఈ పట్టికలో రెండవ స్థానంలో ఉండడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి. సో చైనాకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇటీవల మనకు చైనా వేదికగా ప్రపంచ ఆర్చరీ మనకు స్టేజ్ 1 ఆర్చరీ ప్రపంచ కప్ స్టేజ్ 1 పోటీలు నిర్వహించబడ్డాయి. చైనాలో ఉన్నటువంటి షాంఘై పట్టణ వేదికగా నిర్వహించబడ్డాయి. సో ఈ యొక్క దానిలో పతకాల పట్టికలో మనకు చైనా దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే భారతదేశం ఫస్ట్ ప్లేస్లో ఉందండి. భారతదేశం వచ్చేసి ఫస్ట్ ప్లేస్లో ఉండడం జరిగింది. 8 పతకాలు. సో 8 పతకాలు మనకు అందులో 5 స్వర్ణ పతకాలు, 2 వచ్చేసి మనకు రజత పతకాలు, 1 కాంస్య పతకంతో పతకాల పట్టికలో మనకు భారతదేశం ఫస్ట్ ప్లేస్లో ఉంది. సెకండ్ ప్లేస్లో దక్షిణ కొరియా ఉండడం జరిగింది. మూడో ప్లేస్లో మనకు స్పెయిన్ ఉండడం జరిగిందండి, గుర్తుంచుకోండి. రెండో ప్లేస్లో ఉన్నటువంటి దక్షిణ కొరియాకు 7 పతకాలు రావడం జరిగింది. మూడో ప్లేస్లో ఉన్నటువంటి స్పెయిన్కు 2 పతకాలు రావడం జరిగిందండి. సో ఇక్కడ మనకు చైనాలో ఆర్చరీ ప్రపంచ కప్ స్టేజ్ 1 పోటీలు షాంఘై వేదికగా నిర్వహించబడ్డాయి. సో ఇది గుర్తుంచుకోండి. సో ఇక్కడ బంగ్లాదేశ్ అనేది చూసుకున్నట్లయితే 2024 సంబంధించి T20 మహిళల వరల్డ్ కప్, T20 మహిళల వరల్డ్ కప్ వచ్చేసి బంగ్లాదేశ్ వేదికగా జరగబోతుంది. సో ఇది గుర్తుంచుకోండి. అదే పురుషులకు సంబంధించినటువంటి T20 2024లో T20 world cup అనేటువంటిది అమెరికా వెస్టిండీస్ దీవులలో మనకు ఈ యొక్క జూన్ మాసంలో స్టార్ట్ కాబోతుంది. సో అది కూడా గుర్తుంచుకోండి. సో భారతదేశానికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఇటీవల మనకు ఆసియన్ రెజ్లింగ్ ఛాంపియన్షిప్ క్రీడలు మన కిర్గిస్తాన్ వేదికగా జరగడం జరిగింది. సో ఇందులో భాగంగా భారతదేశానికి 4 స్వర్ణ పతకాలు, అదేవిధంగా మనకు 5 బ్రాంజ్ మెడల్స్ రావడం జరిగింది. ఓవరాల్గా 9 పతకాలు రావడం జరిగిందండి. సో ఇది ఇక్కడ చూసుకోండి, ఆసియా రెజ్లింగ్ ఛాంపియన్షిప్ 2024 వచ్చేసి మనకు కిర్గిస్తాన్లో ఉన్నటువంటి బిష్కెల్ పట్టణ వేదికగా జరిగితే భారతదేశానికి 4 సిల్వర్ మెడల్స్, 5 బ్రాంజ్ మెడల్స్, ఓవరాల్గా 9 మెడల్స్ అనేటివి రావడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఎక్స్ట్రా పాయింట్స్ కింద గుర్తుంచుకోండి. Coming to the next question, ప్రపంచంలో అతిపెద్ద అంతర్జాతీయ విమానాశ్రయం ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నారు అన్నాడు. ఏ వచ్చేసి Dubai, B Qatar, C America, D వచ్చేసి జపాన్ అన్నాడు. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే సో ప్రపంచంలోనే అతిపెద్ద అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ఇటీవల ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నారు అన్నాడు. సో దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి దుబాయ్ అండి. సో దుబాయ్లో ఉన్నటువంటి ఆల్ మక్తమ్, సో ఆల్ మక్తమ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో భాగంగా 2.90 లక్షల కోట్లతో ఈ యొక్క ఎయిర్పోర్ట్ను నిర్మాణం చేయబోతున్నారు. ఆల్ మక్తమ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా దానికి పేరు పెట్టడం జరిగింది. సో ఇది మనకు దుబాయ్ వేదికగా రావడం జరుగుతుందండి. సో ఇక్కడ ఉన్నటువంటి మన ఖతార్ చూసుకున్నట్లయితే మన ఖతార్లో ఉన్నటువంటి ఈ దోహా ఎయిర్పోర్ట్, దోహా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు ఇటీవల మనకు బెస్ట్ ఎయిర్పోర్ట్గా మనకు స్కై ట్రాక్స్ నివేదిక ప్రకారం బెస్ట్ ఎయిర్పోర్ట్గా నిలవడం జరిగింది. సో అమెరికాకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఇటీవల సిప్రీ నివేదిక ప్రకారం అత్యధికంగా రక్షణ రంగం పైన అత్యధికంగా ఖర్చు చేస్తున్నటువంటి దేశాల్లో మనకు అమెరికా ఫస్ట్ ప్లేస్లో ఉంటే చైనా రెండో ప్లేస్లో ఉండడం జరిగింది, రష్యా మూడో ప్లేస్లో, మనకు ఇండియా నాలుగో ప్లేస్లో ఉండడం జరిగిందండి. సో ఇది గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్ నివేదిక. ఇటీవల విడుదల చేసినటువంటి సిప్రీ నివేదిక రక్షణ రంగం మీద ఖర్చు చేస్తున్నటువంటి దేశాల జాబితాని విడుదల చేయడం జరిగింది. సో అందులో భాగంగా అమెరికాకు మొదటి ప్లేస్, రెండవ ప్లేస్లో చైనా ఉండడం జరిగింది, మూడో ప్లేస్లో రష్యా, నాలుగో ప్లేస్లో ఇండియా ఉండడం జరిగింది. సో మనకు జపాన్కి సంబంధించి చూస్తే ఇటీవల మనకు 6G tool అండి, సిక్స్త్ జనరేషన్ టూల్ని కనుక్కుంటూ వార్తల్లోకి వచ్చినటువంటి దేశంగా మనకు జపాన్ వార్తల్లో ఉంది. సో ఇవన్నీ కూడా గుర్తుంచుకోండి. సో ఈ యొక్క వీడియోలో 2024 ఏప్రిల్ మంత్కు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ అనాలిసిస్ చేయడం జరిగింది. ఫస్ట్ టైం ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే subscribe the Exam Academy tutorial channel. Thank you, thank you all అండి.